నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అత్యుత్తమ నగరాల జాబితాను రేసోనెన్స్ విడుదల చేసింది. ఈ జాబితాలో లండన్ అగ్రస్థానంలో నిలవగా ప్యారిస్ మరియు న్యూయార్కులు తర్వాతి స్థానంలో ఉన్నాయి. అలాగే యొక్క ర్యాంకింగ్లు మూడు కీలక విభాగాలపైన ఆధారపడి ఉన్నాయి. జీవనోపాధి, ప్రజల శ్రేయస్సు, విద్యా సాధన, జీడిపి, అలాగే పేదరికం రేటు, సౌకర్యాలు వంటి అంశాలను పరిగణలోకి తీసుకొని ఈ యొక్క నివేదికను తయారు చేసినట్లు వెల్లడించారు. అలాగే Gulf దేశాలలో దుబాయ్ ఆరవ స్థానంలో నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా అత్యుత్తమ నగరాల జాబితాలో దుబాయ్ ఆరవ స్థానంలో నిలవగా అబుదాబి ఇరవై ఐదవ స్థానంలో, రియాదు ఇరవై ఎనిమిదవ స్థానం, అలాగే ఖతారు రాజధాని దోహా ముప్పై ఆరవ స్థానంలో నిలవగా కువైట్ సిటీ యాభై ఎనిమిదవ స్థానంలో నిలిచింది. అలాగే మస్కట్ ప్రపంచవ్యాప్తంగా ఎనభై తొమ్మిదవ స్థానంలో నిలిచినట్లు తాజా నివేదిక వెల్లడించింది. రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి Gulf దేశాలలో ఇవే అత్యుత్తమ నగరాలని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.